హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ వచ్చేసి ఎస్కేపీ హ్యాండ్లూమ్స్ అండి, mangalagiri నుంచి. ఈ వీడియోలో మీకు pattu sarees చూపిస్తాను. ఇది వచ్చేసి బుటా శారీ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ బుటీస్ వస్తాయి, చిన్న బుటీస్. కింద వచ్చేసి బిగ్ కంచి బార్డర్తో వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. అలాగే పైన మీకు స్మాల్ కంచి బార్డర్ ఉంటుంది. శారీ అంతా బుటీస్, ప్లెయిన్ బ్లౌజ్ అండి కాంట్రాస్ట్లో. శారీ ప్రైస్ రెండు వేల ఐదు వందలు పడుతుంది. mangalagiri పట్టు కాటన్ మిక్స్లో ఈ sarees వస్తాయండి. చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ. ఈ ప్రైస్లో మీకు ఈ క్వాలిటీ అనేది రీజనబుల్గా ఉంటుంది. రెండు వేల ఐదు వందల్లోనే ఆల్ ఓవర్ బుటీ శారీ mangalagiri పట్టు కాటన్ మిక్స్లో వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి రత్నావళి కలర్కి మ్యాంగో ఎల్లో కాంబినేషన్ అండి. ఇది సేమ్ కలరు, కాకపోతే పళ్ళు బ్లౌజ్ చేంజ్ అయింది. ఇలా మీకు వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయండి. బూటీస్ అయితే అన్నిటికీ డాలర్ బూటీనే వస్తుంది. చూస్తున్నారు కదా, స్మాల్ బూటీసే వస్తాయి. ఇది కటింగ్ బుటా కాదండి, ఎందుకంటే చిన్న బుటా కాబట్టి కట్ చేయలేము. అందుకే మీకు డైరెక్ట్ బూటీ వచ్చేస్తుంది విత్ థ్రెడ్స్తో. చూడండి, ఇది వచ్చేసి మీకు కల్నేత కాంబినేషను. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు సింగిల్ శారీ తీసుకున్న మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. చూడండి, ఇది వచ్చేసి బుటీ వచ్చేసి కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది ఒకసారినే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మిగతా అన్నీ కూడా సేమ్ బుటీతో వస్తుందండి, కానీ బార్డర్స్ చేంజ్ అవుతాయి. ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. మీకు క్రీమ్లోనే టూ త్రీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఆ షేడ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తాయి. ఇది క్రీమ్ షేడే, మీకు గ్రీన్లోనే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. అలాగే ఇది క్రీమ్ అండ్ బిస్కెట్ కలర్ ఎత్తబడింది. ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్కి క్రీమ్ కలర్ కలనేత, bottle green red colour combination అండి. ఇది కంచి బార్డర్లో డాలర్ బుటా కాన్సెప్ట్లో వచ్చింది ఇది. చూడండి, ఇది వచ్చేసి పర్పుల్ షేడ్. మేము ఇందులో వాడే మెటీరియల్ అంతా కూడా ఫస్ట్ క్వాలిటీనే యూస్ చేస్తామండి. జరీ కానీ మీకు కాటన్ కానీ అలాగే పట్టు కానీ మీకు ఎలాంటి క్వాలిటీ ఇష్యూస్ ఉండవు. బ్లౌజ్ కూడా మీరు వర్క్ చేయించుకోవచ్చండి, వర్క్ ఆగుతుంది బ్లౌజ్ మా దగ్గర. ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ కలర్కి గోల్డెన్ ఎల్లో కాన్సెప్ట్ అండి ఇది కలర్ కాంబినేషను. ఇది వచ్చేసి కలనేత వస్తుందండి, గ్రీన్ కలరు అలాగే లక్స్ గ్రీన్ కలర్ కలనేత ఇది. ఇది వైలెట్ కలర్కి green colour combination. Sari price రెండు వేల ఐదు వందలు అండి. మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. అలాగే మా షాప్లో రిటైల్ కూడా ఉందండి. ఎవరైనా రిటైల్గా కూడా విజిట్ చేయాలనుకుంటే షాప్ని విజిట్ చేయొచ్చు. మీకు సింగిల్ శారీ అయినా కానీ హోల్సేల్గానే ఇస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి కడ్డీ బార్డర్ కాన్సెప్ట్లో వస్తుంది. గట్టి నేతలో పట్టు కాటన్ మిక్స్ అండి. ఇది లంగా ఓని స్టైల్ శారీ అంటాము. ఇది వచ్చేసి పళ్ళు, మీకు ఇది వచ్చేసి రెడ్ కలరు, రెడ్ రాణి కలర్ అండి ఇది. ఇది వచ్చేసి కుచ్చిళ్ళు అలాగే బ్లౌజ్ ఇది వస్తుంది. శారీ అప్పర్ పార్ట్ అంతా మీకు స్మితా కలర్ వస్తుందండి. మీకు కుచ్చిళ్ళు బ్లౌజ్ మాత్రమే ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది. ఈ పళ్ళు కూడా మీకు ఏదైతే అప్పర్ పార్ట్ ఉందో అదే పళ్ళు వస్తుందండి. లంగావని స్టైల్ కాన్సెప్ట్ కదా. మీకు ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది శారీ. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఒక ట్వంటీ కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్నానండి. అన్నీ కూడా మీకు కనిపించేలా, కలర్స్ కనిపించేలా ఓపెన్ చేసి పెడుతున్నాము. మీకు ఇలా అర్థం కాకపోయినా సరే అడగండి, చెప్తాను. ఈ పైన పార్ట్ వచ్చేసి అప్పర్ పార్ట్ అండి. మీకు లోపల కనిపిస్తున్న కలరే కుచ్చిళ్ళు బ్లౌజ్ వస్తాయి. మీకు క్లియర్గా అర్థమైపోతుంది వీడియోలో. మీకు వీటిలో ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని మెసేజ్ చేయండి. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి ఈ శారీ. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. All over India free shipping ఉంటుంది మన దగ్గర. మా షాప్ నేమ్ ఎస్కేపీ హ్యాండ్లూమ్స్ అండి. మాకు హోల్సేల్ ఉంది, రిటైల్ ఉంది, అలాగే online కూడా ఉందండి. చూస్తున్న వాళ్ళు ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ చేయండి. మీకు వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయండి, అందులో యాడ్ చేస్తాము. రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. మీరు వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ చేసుకోవచ్చు. అలాగే ఎవరైనా హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి. మీకు రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తాము. స్పెషల్ ప్రైజెస్ ఉంటాయండి. షాప్స్ వాళ్ళకి కానీ ఇంట్లో అమ్ముకునే వాళ్ళకి కానీ ఎవరైనా ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్నా ఓకే, షాప్కైనా విజిట్ చేయొచ్చు. మా షాప్ వచ్చేసి mangalagiriలో ఉంటుందండి. mangalagiriలో మీకు పాత mangalagiriలో ఉంటుంది. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది. అర్థం కాకపోతే కాల్ చేయండి. వాట్సాప్లో నెంబర్ ఉంది కదా, మీకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది స్క్రీన్ మీద. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మేము క్లియర్గా చెప్తాం అడ్రస్ అనేది. మీరు ఈజీగా రావచ్చు షాప్కి. చూడండి, ఇది వచ్చేసి లెమన్ ఎల్లోలో రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. చూడండి, ఇది బేబీ పింక్ అనేది మీకు ఓనీలా వస్తుంది. ఈ వైలెట్ కలర్ కుచ్చిళ్ళు బ్లౌజు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. పైన కలర్ వచ్చేసి మీకు ఓనీ పార్ట్, లోపల కలర్ మీకు కుచ్చిళ్ళు బ్లౌజ్ వస్తాయి. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి sari price. Pure handloom sari, కడ్డీ బార్డర్లో వస్తుంది. బోత్ సైడ్స్ మీకు గోల్డెన్ జరీ కడ్డీ బార్డర్స్ వస్తాయండి. mangalagiri బార్డర్స్ కాదు ఇవి, కడ్డీ బార్డర్స్. గట్టి నేతలో వస్తుంది శారీ. మీకు లైట్ వెయిట్గానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం స్టిఫ్గా ఉంటాయి sarees. మీకు రెగ్యులర్ mangalagiri ఏంటంటే సాఫ్ట్ వస్తాయి కదా, ఇవి ఏంటంటే గట్టి నేత కాబట్టి మీకు కొంచెం స్టిఫ్నెస్ వస్తుంది శారీస్కి. చాలా బాగుంటాయండి ఈ sarees. వర్క్ చేయించుకుని కట్టుకుంటే మీకు గ్రాండ్గా ఉంటాయి. మీకు ఉప్పాడ పట్టు స్టైల్లో ఉంటాయి sarees. కాకపోతే ఇదేంటంటే మీకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అలాగే పింక్ కలర్ కాంబినేషను. ఇది మస్టర్డ్ ఎల్లో బ్లాక్.
మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ శారీ అయినా సరే ఇస్తామండి. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. ఇది చూడండి, డిఫరెంట్ కాంబినేషను. ఎల్లో కలర్కి పింక్ కలర్, అలాగే క్రీమ్కి పింక్ పింక్ కలర్ ఇది. ఈ sarees అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మగ్గాల పైన వేసిన sarees ఇవి, పవర్లూమ్ sarees కాదు. మా దగ్గర థర్టీ ప్లస్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. మీరు షాప్ని విజిట్ చేయాలనుకున్నా చేయొచ్చు. ఇవన్నీ వీటిలో కలర్స్. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి ప్రింటింగ్ కాన్సెప్ట్లో వస్తుంది. మీకు చికెన్ కర్రీ టైప్ ప్రింట్ ఇది. కింద వచ్చేసి మీడియం బార్డరు. మీకు పళ్ళు బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చింది ఇట్లా పింక్ కలర్ కాంబినేషన్లో. చూడండి, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్, శారీ అంతా మీకు ప్రింటింగ్ వచ్చేస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ mangalagiri శారీ మీద, పట్టు కాటన్ మిక్స్లో శారీ మీద ప్రింటింగ్ అండి ఇది. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇందులో మీకు కాంట్రాస్ట్ జరీ పళ్ళు బ్లౌజ్ ఉన్నాయి, అలాగే మీకు రన్నింగ్ కూడా వచ్చున్నాయండి. ఇది వైట్ కలర్ బేస్లో శారీ, గోల్డ్ జరీలో వచ్చింది, ముద్ద బార్డరు. ఇది కూడా వైట్ కలర్లోనే మీకు కలర్ షేడ్ అనేది చేంజ్ అయ్యింది. జరీ కూడా సిల్వర్ జరీ వస్తుంది ఇది. ఇది చూడండి, అంబ్రెల్లా ప్రింట్ మీకు గోల్డ్ జరీలో వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ కలర్ అండి ఇది, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్. కలర్స్ అన్నీ కూడా సైడ్ బై సైడ్ పెడుతున్నానండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మీరు ఏంటంటే మార్క్ చేయండి, మార్క్ చేసి మీరు స్క్రీన్ షాట్ పెడితే వాట్సాప్ నెంబర్కి మీకు అది ఓపెన్ పిక్ పెడతాం మేము. బుక్ చేసుకోవాలన్నా కూడా మీరు మార్క్ చేస్తే మాకు ఈజీగా ఉంటుంది. శారీ ప్రైస్ రెండు వేల ఐదు వందలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. మీకు ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. ప్రింట్స్ కూడా మీకు ఏంటంటే లేటెస్ట్ ప్రింట్స్ అండి ఇవి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వస్తాయి శారీకి, ప్రింట్ అనేది రిపీట్ అవ్వదు. చూడండి, వైట్ కలర్లో ఇది ఒక ప్రింట్. ఇప్పుడు వైట్ కలర్ sarees కూడా అడుగుతున్నారు కాబట్టి అందులో ప్రింట్స్ చేయించాము. ఇది వచ్చేసి గ్రీన్ కలరు. ప్రింటింగ్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్రింట్స్ ఏం పోవు, క్వాలిటీగా ఉంటాయి ప్రింట్స్ అన్నీ కూడాను. మీకు జరీ కూడా ఇందులో మనం హెచ్ఎఫ్ జరీ వాడతామండి, టెస్టెడ్ జరీ. మీకు జరీ నొల్లు పెక్కడం అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి, అట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ప్రింట్ అది. రత్నావళి కలర్ అండి ఇది, గ్రీన్. ఇది వచ్చేసి పింక్ కలరు. ఇందులో మీకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఉన్నాయి, రన్నింగ్ ఉంది. ఎవరికైనా ఏదైనా బ్లౌజ్ పిక్ కావాలన్నా పళ్ళు కావాలన్నా అడగొచ్చండి. శారీ ప్రైస్ రెండు వేల ఐదు వందలు, ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది.